ప్రభువా నా దగ్గరికి రావా, నాతో కూర్చోవా, నన్ను దర్శించవా, నాతో మాట్లాడవా, నాకు నువ్వు కావాలయ్యా. నేను నీ కోసం చూస్తున్నా దేవా, నా గుండె నీ కోసం కొట్టుకుంటుంది, నా కళ్ళు నిన్నే వెతుకుతున్నాయి ప్రభు. నీ హృదయమంతటితో నీ హృదయమంతటితో నువ్వు ఆయన సన్నిధిని నిరంతరం వెతికినప్పుడు ఉండగలడా నీ దగ్గరికి రాకుండా? ఆగగలడా నీ దగ్గరికి రాకుండా? యబ్బోకు రేవు దగ్గర యాకోబు వారిని దాటించిన తర్వాత యాకోబు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాను. ఎవరి కోసం ఒంటరయ్యాడో తెలుసు యేసయ్యకి. దిగొచ్చాడు యాకోబు దగ్గరికి. యాకోబు దగ్గరికి వచ్చి యాకోబును సరిచేసి యాకోబును ఆశీర్వదించి, యాకోబు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే ఏమన్నాడో తెలుసా? యాకోబు, తెల్లవారుతుంది, ప్రజలు వస్తారు, నేను ప్రజలకు కనపడను, నాకు ఇష్టం లేదు, నువ్వు నా భక్తుడివి, నీకోసం వచ్చాను, వదిలిపెట్టు, వెళ్ళాలి నేను. అయ్యా, ఇరవై ఒక్క సంవత్సరం ఊడిగం చేసే ఒక్క ఆడ మనిషి కోసం ఎంత ప్రేమించానో ఊహించవచ్చు నువ్వు. ఏడేళ్ళు ఆమె కోసం కొలువు చేస్తే వాళ్ళయ్యా ఇంకొక ఆమెని ఇచ్చాడు. మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేసి పద్నాలుగేళ్ళు చేస్తే ఏమని ఇచ్చాడు? ఇచ్చినందుకు కృతజ్ఞతగా మరొక ఏడేళ్ళు చేశాను. ఆ ఒక్క ఆడ మనిషి పేరు మీద ఇరవై ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టిన ప్రేమికుణ్ణి, అంత ప్రియమైన భార్యను కూడా వదిలేశాను ప్రభువా నీకోసం. నా పిల్లలు, భార్యలు, ఈ సంపద, మందలు నాకు ఏవి పట్టట్లా, నాకు నువ్వు కావాలి, ఇప్పుడు రావాలి నువ్వు, లేకపోతే నాకు లైఫ్ లేదు. నేను మోసపరిచాను అని అనుకున్నా కానీ వరుసగా మోసపోయా,
మోసపోయి గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా.
గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా. ఈ క్షణాన నువ్వు రాకపోతే రేపు అనేది నాకుందో లేదో కూడా నాకు అర్థం కావట్లా.
నువ్వు రాకపోతే కూడా నాకు అర్థం కావట్లా.
నా హృదయం అంతా గాయమైపోయింది ప్రభు, నా బ్రతుకు శూన్యమైపోయింది ప్రభు.
హృదయం అంతా గాయమైపోయింది,
సొంత వాళ్లే శత్రువులై నా ప్రాణము తీయగోరుచున్నారు, నా చావును ఎదురు చూస్తున్నారు,
కోరుచున్నారు, ఎదురు చూస్తున్నారు.
నాకు ఆదరణ లేదు ప్రభువా, నాకు ఓదార్పు లేదు ప్రభువా.
నాకు ఆదరణ లేదు ప్రభు, నాకు ఓదార్పు లేదు ప్రభు.
ఆశీర్వాదం పొందాను అనుకున్నాను కానీ శాపం పొందినట్టుంది నా బతుకు.
శాపం పొందినట్టుంది నా బతుకు.
నా కోసం రావా,
నా కోసం రావా,
నువ్వు వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాడు.
వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాడు.
యాకోబు హృదయం అంతటితో ఎదురు చూసిన ఎదురు చూపు ఫలించింది. మధ్యరాత్రికి వచ్చేసాడు, దిగి వచ్చాడు.
ఒక నరుడు, ఒక నరుడు, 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 నరుడు.
నరుడు నరుడు.
మగ్దలీన ఏడ్చింది, నా యేసు దేహాన్ని ఎవరు ఎత్తుకొని పోయారు, నా ప్రభు వేడి ఎవరు తీసుకెళ్లారు, నా యేసు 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 అని ఏడుస్తుంది.
మగ్దలేన ఏడ్చింది, ఎవరు? యేసు యేసు అని ఏడుస్తుంది, యేసు అని ఏడుస్తుంది.
ఆగలిగాడా?
ఆగలిగాడా?
మగ్దలేన దాటిపోయాడా? లేదు లేదు. మగ్దలేన హృదయమంతటితో యేసును ప్రేమించి, యాకోబు హృదయమంతటితో ప్రభువుని వెతికాడు. దిగొచ్చి యాకోబుతో మాట్లాడి, ఆ మాటలు భలే ముచ్చటేస్తాయండి. తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అంటే గుట్టుకొచ్చాడు. తనను వెతికిన ప్రియమైన భక్తుని దగ్గరికి దిగొచ్చాడు. యాకోబు దేవుడేగా నీ దేవుడు, మగ్దలేన దేవుడేగా నీ దేవుడు నా దేవుడు, దేవదాసు దేవుడేగా నీ దేవుడు నా దేవుడు వారి దగ్గరికి అయ్యా అని ఆర్తధ్వని చేసినప్పుడు దిగొచ్చిన నా తండ్రి నీ దగ్గరికి ఎందుకు రాడు?
దేవుడు నా దేవుడు. వచ్చిన నా తండ్రి నీ దగ్గరికి ఎందుకు రాడు?
నీ దగ్గరికి ఎందుకు దిగిరాడో?
ఎందుకు దిగిరాడు?
నిన్నెందుకు దర్శించడు? నీతో ఎందుకు మాట్లాడడు? నువ్వు ఆయన్ని ప్రేమిస్తే, నువ్వు ఆయన వెతికితే, ఆయన సన్నిధిని కోరుకుంటే, నీ గుండె నిరంతరం ఆయననే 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 అన్వేషిస్తే
మాట్లాడాడు. నువ్వు ఆయన ప్రేమిస్తే, నువ్వు ఆయన వెతికితే, ఆయన సన్నిధిని అన్వేషిస్తే.
నీ దగ్గరికి రాక ఎవరి దగ్గరికి వస్తాడు? నీతో మాట్లాడక ఎవరితో మాట్లాడతాడు? నీతో సహవసించక ఎవరితో సహవసిస్తాడు? శక్తిని నీకివ్వక ఎవరికి ఇస్తాడు? ఆలోచించి ప్రార్థన చేయి. ఇప్పటిదాకా చెత్త కోసం వెతికావు, చెత్త కోసం ఆలోచించావు. చెత్త కోసం కాదు, లోకం కోసం కాదు, నా తండ్రి కొరకు ఎదురు చూడు, నా ప్రభువుని ప్రేమించు.